నా పేరు కార్తికేయని మ్యామ్.
అవును.
నేను 10th చదివే టైంలోనే చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. మా అమ్మేమో ఇలా ఇంట్లో ఉండేవారు. మా అమ్మ ఇంట్లో తినడానికి లేకపోతే కొన్నిసార్లు పనికి పంపించిన రోజులు కూడా ఉన్నాయి. నేను 10th exams రాశాను. నాకు 529 మార్క్స్ వచ్చాయి.
ఓకే.
మా సార్కి తెలుసు పాలిటెక్నిక్ గురించి. అక్కడ వెళ్తే ఒక 3 సంవత్సరాల్లో సెటిల్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో నన్ను పాలిటెక్నిక్లో చేర్పించాలని నిర్దేశించుకున్నారు.
మీ సార్ గైడెన్స్ ప్రకారం నువ్వు పాలిటెక్నికల్. ఓకే. ఇప్పుడు ఏ ఇయర్ అమ్మా?
నేను ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను ma'am, triple E, government polytechnic of Visakhapatnam.
First year. A college? వైజాగ్లో చదువుతున్నావా?
వైజాగ్లో.
రోజు అప్ అండ్ డౌనా?
అక్కడే ఉండి చదువుకోవడానికి ఉంది కానీ మ్యామ్, బట్ చాలా ఎక్స్పెన్సివ్ అన్నమాట.
ఎంత అవుతుందిరా
ఒక 5000 అవుతుంది మ్యామ్ నెలకి.
నెలకి?
అమ్మకొచ్చే పెన్షనే 6000. మేము మాకు ఆ స్తోమత లేదని మేము వెళ్ళడం మానేసాం మ్యామ్.
6,000 వస్తుంది. రెంట్ 3,000. ఇంకొక 3,000తో మీ జీవనం కొనసాగుతుంది.
నాకు ఏ అవకాశం కూడా లేదు.
అలాగే.
ఓ భూమి కానీ పట్ట కానీ ఏమీ లేదు. నన్ను ఎందుకు కూడా ఒప్పుకోవడం లేదు.
పోనీలేమ్మా, బంగారం లాంటి కూతుర్ని కన్నావు, ఆ పిల్ల బాగా చదివింది అనుకో, నీ పేరు నిలబెట్టాలి.
పోనీ అలాంటి చేసుకున్నట్టు గెంజిపోతున్నాను, తాడిపోయాను. అలాగే ఆ పిల్లల్ని చదివించుకొని ఏ అవకాశం కూడా లేదు మేడం.
సరేరా, నీ గురించి నేను ఆలోచిస్తాను, ఓకేనా? తర్వాత మీ అమ్మ పొజిషన్ కూడా చూసి తర్వాత నువ్వు కొంచెం మెరిట్ స్టూడెంట్వే కాబట్టి నేను ప్రోత్సహించడానికి ట్రై చేస్తాను.